హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి సో అమితాబ్ బచ్చన్ గారి తర్వాత మీరు మనం మాట్లాడుకోవాలంటే అసలు ఈ ప్రభాస్ అనే ఒక ఈ మ్యాజికల్ హీరో ఇతంతో మీ జర్నీ అసలు చిన్నప్పటి నుంచి మీకు తెలుసా ప్రభాస్ తెలుసు పెద్ద అయిన తర్వాతే పరిచయం అయిందా పెద్ద అయిన తర్వాతే ఒక ఒకటి ఆ వర్షం ఆ సినిమా చూశారు ఫస్ట్ సినిమా అది వర్షం అతను తీసి రాస్ గారు సినిమా అది చూసాను అక్కడి నుంచి అతను పత్తి సినిమాను ఫాలో అయ్యాను ఓహో వెల్ డిసిప్లిన్ బాగా పకడ్బందీగా వస్తున్నారని మధ్యలో ఒకటి రెండు సార్లు కూడా ట్రై చేశాను కుదరలేదు నాకు నేను నా సినిమాలో నేను పడిపోయాను ఈ సినిమా అనుకున్నప్పుడు ప్రభాస్తో చేస్తున్నాము అని చెప్పినప్పుడు ఐ వాజ్ వండర్ ఓహో చిరకాల కోరిక నెరవేరింది ప్రభాస్తో కూడా చేస్తున్నాము అని అనిపించింది హ్యాపీగా ప్రభాస్ కృష్ణరాజు గారు రాజు గారు కూడా మీకు బాగా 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 కృష్ణరాజు గారు సార్ సినిమా చూశారు ఆయన బాగా పట్టుబట్టారు ప్రభాస్ దగ్గర ప్రభాస్ ఎప్పుడైనా ఆ డైరెక్టర్ కనుక తగిలితే నేను వదిలిపెట్టదు అని అని చెప్పాడు ఆయన ప్రభాస్ నాన్నగారు చెప్పారు నాగి గురించి అని రాక అర్థమైపోయింది అంటే మొన్న శ్యామల గారు కూడా నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పారండి కృష్ణరాజు గారుతో మీరు మాట్లాడడం కృష్ణరాజు గారు చాలా గట్టిగా చెప్పారంట ప్రభాస్ అవునండి ఆ సినిమాను మిస్ అవ్వడానికి వీల్లేదు ఆ కథ విని ప్లాన్ చేయమని చెప్పి చెప్పారు చెప్పారండి అంటే నార్మల్గా ఇప్పుడు మీరు ఒక పక్కన అమితాబ్ బచ్చను ఇంకో పక్కన కమల్ ఇంకో పక్కన ప్రకా దీపిక పడుకుని యువతల ప్రభాస్ ఈ నలుగురు కాంబినేషన్లో మీరు ఎవరిని ఎక్కువ ఎంజాయ్ చేశారంటే ఏం చెప్పగలరా ఎక్కువ ప్రభాస్ ఎంజాయ్ చేసి ఉంటారు కదా అదే నేను మాట్లాడగలిగింది రోజువారీగా ప్రతి ప్రతి నిమిషం మాట్లాడగలిగింది ఎవరు ఉంటే ప్రభాస్తోనే కదా మాట్లాడతాను అవునండి ప్రభాస్తో కూడా అవసరమైనంతవరకే మాట్లాడేవాడిని లేనప్పుడు అతను అబ్జర్వ్ చేస్తూ కూర్చునేవాడిని కూడా చాలా మితభాష కదా బాగా ప్రభాస్ బాగా మిత భాష చాలా గౌరవం మర్యాదలు చాలా విపరీతంగా ఫాలో ఫాలో అవుతాడు బట్ సినిమా ఓవరాల్గా మీరు చూసుకున్నప్పుడు ఫస్ట్ కాపీ ఎప్పుడైనా చూసినప్పుడు ఇందులో ఈ లోపం ఉందే లేకపోతే ఈ మెరిట్ సూపర్గా పే చేస్తుంది లేకపోతే ఈ పాయింట్ అద్భుతంగా ఆడియన్స్ని పట్టుకుంటుంది అని అనిపించిన పాయింట్లు ఏంటి సార్ మీకు అవన్నీ బాండర్లేదు సార్ నేను చెప్తున్నాను కదా ఇది ఫస్ట్ కాపీ చూస్తూ ఉంటే మొదటి నుంచి చివరి వరకు అమ్మ బాబు ఇంత గొప్ప సినిమా మనం తీసావా అని అనిపిస్తుంది తప్ప నా పరిస్థితులు ఎవరున్నా అదే అవుతారు నాకు ఇప్పుడు ఆడియన్స్ అందరూ అదే అందుకని దాని గురించి కామెంట్స్ వెళ్ళి ఎక్కడెక్కడ పోరాలో ఎక్కడెక్కడ జరిగిపోతూ ఉంటాయి సినిమాలో జరుగుతున్నాయి బాగా మనసుకి బాగా హత్తుకున్న ఒక ఎపిసోడ్ కానీ లేకపోతే ఒక పాయింట్ కానీ మీకు సినిమా మొత్తం చూసిన తర్వాత అంటే ఎప్పుడైనా ఎంత పెద్ద హిట్ నేను రెండోసారి కూడా చూసినప్పుడు చెప్తాను అంతేనా అంటే అంటే అంతా కూడా ఒక ట్రాన్స్ లోకి వెళ్ళిపోతారు ట్రాన్స్ లోకే వెళ్ళిపోయాం కదా అందుకని మొట్టమొదటి నుంచి చివరి వరకు చూస్తే నాకు ఇంకా ట్రాన్స్ లోనే అనిపిస్తుంది రెండోసారి చూసినప్పుడు ఏమైనా తేడా ఉంటే ఈ ఎందుకు ఎందుకలో చూడటం అని ఆగాను చూస్తాను తేడా అసలు సార్ అదొక అంటే కొన్ని బార్న్ ఫిల్మ్స్ అంటారు చూడండి లైక్ జగ్ద్యూ డెత్ లోక్ మనం కోర్ట్ చేయాలంటే ఆ సినిమా ఒక్కటే కోర్ట్ చేయాలి ఒకటే చేయాలి ఒక టెక్ ఇది ఒక బోర్న్ ఫిల్మ్ లాగా ఆ యాక్టర్స్ అందరూ దాని పుట్టారు అ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ టీవీ యాప్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి